పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు అక్టోబర్ 3, 2024 గురువారం. వీకోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వీకోటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 350 రూపాయలతో ప్రారంభమై 1100 రూపాయలు టాప్ రేట్ పలికింది. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్స్ 300 రూపాయల నుంచి 1000 రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో ఉదయం 9 గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 30 కేజీల బాక్స్ 500 రూపాయల నుంచి 2000 రూపాయలు పలికింది. ఈ ధర పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్స్ 300 రూపాయల నుంచి 1060 రూపాయలు పలికింది. అనంతపురంలో 15 కేజీల బాక్స్ 300 రూపాయల నుంచి 1050 రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం 7 గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
30 రూపాయలు.
ఎన్నివే?
106. రూపాయలు. 100 రూపాయలు. 20, 30, 40, 40, 50, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 50, 60, 70, 100 రూపాయలు, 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 110, 110, 110, 110, 120, 120, 120, 120, 130, 130, 130 రూపాయలు, 130, 130, 100 రూపాయలు.
ఎన్ని బాక్సులు?
206. 206 బాక్సులో వేస్తాము. ఎవరిని వేసకుండా, ఎవరిని వేసకుండా.
అంతేలే. ఎవరు?
100 రూపాయలు రాసేనా? 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు.
70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, మిగతా 18. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు.
30 రూపాయలు.
ఎన్నివే?
50, 60.
79 ఉన్నాయి నరేష్.
ఆడుంది సార్, ముందు సార్.
అట్లే అట్లే కొట్రా. 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు. కావాలా? 30, 30 దూసరా. అట్లే అట్లే కొట్రా.
100 రూపాయలు రాసేనా?
50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు.
130 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 పేజీ. రాయి రాయి పైన రాయలు మాత్రం గట్టి గోలైనా గట్టి. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 120 సూపర్, 180 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 భాష. 150, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, గోలి సూపర్ గోలి, 90 రూపాయలు, ఇదిగో 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150, 150.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.